హలో అండి, ఈరోజు మనం తెలుసుకోబోయే product Lakme nine to five Sun Expert Super Matte sunscreen. అమెజాన్లో పద్నాలుగు వేల ఎనిమిది వందల డెబ్బై మంది కొని ఫోర్ పాయింట్ వన్ రేటింగ్ ఇచ్చున్నారు. రీసెంట్గా ఫైవ్ కే ఆర్డర్స్ ఉన్నాయి. ఫ్లిప్కార్ట్లో ఎనిమిది వందల అరవై ఐదు మంది కొని ఫోర్ పాయింట్ వన్ రేటింగ్ ఇచ్చున్నారు. రీసెంట్గా సిక్స్ థర్టీ ఆర్డర్స్ ఉన్నాయి. అమెజాన్తో కంపేర్ చేస్తే ఫ్లిప్కార్ట్లో ఎంత సేల్స్ తక్కువగా ఉండటానికి రీజన్ అంటే రేట్ డిఫరెన్స్ అండి. ఫ్లిప్కార్ట్లో ఫిఫ్టీ ఎంఎల్ త్రీ ట్వంటీ రూపీస్తో ఉంది. అదే అమెజాన్లో హండ్రెడ్ ఎంఎల్ త్రీ ట్వెల్వ్ రూపీస్తో మనకి అందుబాటులో ఉంది. అమెజాన్ బెస్ట్ సెల్లర్ ర్యాంకింగ్లో సన్ స్క్రీన్స్లో ఇది ముప్పై నాలుగో స్థానంలో ఉంది. మేల్ ఫీమేల్ ఎవరైనా వాడచ్చు. ఆల్ స్కిన్ టైప్ వాళ్ళకి సూట్ అవుతుంది. లైట్ వెయిట్ ఉంటుంది. నో వైట్ కాస్ట్, క్విక్గా అబ్జార్బ్ అవుతుంది. నాన్ స్టిక్కీ ఫీల్తో అల్ట్రా మ్యాటే ఫినిషింగ్ని ఇస్తుంది. ప్రోడక్ట్ బెనిఫిట్స్ అంటే యూవీ ప్రొటెక్షన్ ఇవ్వడంతో పాటు డార్క్ స్పాట్స్ని కరెక్ట్ చేస్తుంది. Moisturizing and brightening, S P F fifty ఉంది. పిఏ త్రీ ప్లస్ ఫార్ములాతో తయారు చేయబడింది. ఈ సన్ స్క్రీన్ వాడిన యూజర్స్లో నైంటీ టూ పర్సెంట్ ఈజీగా స్ప్రెడ్ అయిందని, ninety two percent no white cast అని, eighty six percent light weight ఉందని తమ ఒపీనియన్ని తెలియజేశారు. ఇంకా ఈ ప్రోడక్ట్లోని ఇంగ్రీడియంట్స్ విషయానికి వస్తే నియాసినమైడ్ ఉంది. ఇది పిగ్మెంటేషన్ని, డార్క్ స్పాట్స్ని రెడ్యూస్ చేసి స్కిన్ కావాల్సిన మాయిశ్చర్ని అందిస్తుంది.
తర్వాత
తర్వాత విటమిన్ ఈ ఉంది. ఫ్రీ రాడికల్ డ్యామేజ్ నుంచి మన స్కిన్ని ప్రొటెక్ట్ చేస్తూ సాఫ్ట్ అండ్ సప్పుల్ స్కిన్ని ఇస్తుంది. ఇక ఈ ప్రోడక్ట్ రేటింగ్ విషయానికి వస్తే five star fifty two percent, four star twenty six percent, two star four percent, one star seven పర్సెంట్గా ఉంది. పాజిటివ్ రివ్యూస్ వెయ్యిన్ని నూట ఇరవై ఆరు మంది రాసుంటే నెగిటివ్ రివ్యూస్ నాలుగు వందల ఇరవై నాలుగు మంది రాశారు.
నెగిటివ్
నెగిటివ్ రివ్యూస్లో ముఖ్యంగా worst product, waste of money, don't buy, bad product, ఇలా ప్రోడక్ట్ బాగలేదని దాదాపు నలభై ఐదు మంది రాశారు. వైట్ కాస్ట్ ప్రాబ్లం ఉందని పదకొండు మంది, అమెజాన్ సంబంధించి ప్యాకేజింగ్ ఇష్యూస్ చెప్తూ ఇరవై మంది రాశారండి. ఇంకా మరో ఇరవై మూడు మంది దాకా ప్రోడక్ట్ చాలా వాటరీగా అనిపించిందని, క్వాలిటీ బాగాలేదని ఏడుగురు రాశారు. స్కిన్ని డల్గా డార్క్గా చేసిందని, హార్ష్ కెమికల్స్ ఉన్నాయని, బ్లాక్ స్పాట్స్ వచ్చాయని దాదాపు ఏడు మంది రాశారు. స్మెల్ బాగాలేదని ముగ్గురు, ఆయిలీగా అనిపించిందని ఇద్దరు రాశారు. ఇక వన్ వన్ రీజన్ రాసిన వాటిని నేను మెన్షన్ చేయటం లేదు. పాజిటివ్ రివ్యూస్ అయితే చాలా ఉన్నాయండి. వాటిలో ముఖ్యంగా చెప్పాలంటే నాన్ స్టిక్కీ ఫీల్తో హై ప్రొటెక్షన్ ఇస్తుందని, బడ్జెట్ ఫ్రెండ్లీ, హైలీ రికమెండెడ్ అని, ఫ్యాబులస్ సన్ స్క్రీన్ అని, గుడ్ టెక్స్చర్ వచ్చేలా చేస్తుందని రాశారు. ఈ ప్రోడక్ట్ రేట్ గురించి నేను ముందే మెన్షన్ చేశాను.
ఇక
అమెజాన్లో రీజనబుల్ రేట్తో మనకి అందుబాటులో ఉంది. ఈ వీడియో నచ్చింటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.